డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణానికి పలుచోట్ల నివాళులర్పించిన కాంగ్రెస్ శ్రేణులు. భారతదేశ మాజీ ప్రధాని, ఆర్థిక శాస్త్రవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ గురువారం రాత్రి మృతి చెందడంతో నిజామాబాద్ జిల్లా బోధన్ మండల కేంద్రంలో, వర్ని మండల కేంద్రంలో పలుచోట్ల నివాళి అర్పించి సంతాపం తెలిపిన కాంగ్రెస్ నాయకులు. డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశానికి చేసిన సేవలు మరువరానివి అని కొనియాడారు. వర్ని మండల కేంద్రంలో నిర్వహించిన సంతాప సభలో వర్ని ఏఎంసీ చైర్మన్ సురేష్ బాబా కులకర్ణి, మాజీ సర్పంచ్ నేమాని వీర్రాజు, మైనారిటీ నాయకులు మొహమ్మద్ బారీ, స్థానిక కాంగ్రెస్ నాయకులు గోపాలరావు, రమేష్ గౌడ్, సాయిబాబాలతో పాటు అనేక మంది కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పువ్వులు కొద్దిగా అలంకరించి మాట్లాడినా ఉండాలా.
ఆ, అలంకరణ అలంకరణ కానీ ఇంకా అలంకరణ అయిన తర్వాత ఫోటో దించు.
ఆ.
అయ్యప్పని ఎట్లా అలంకరిస్తారు మీరు?
वालेकुम। आज बोधन कांग्रेस पार्टी के तरफ से हमारे प्रधानमंत्री जो मनमोहन सिंह जो गुजर गए, हमारे पार्टी के लिए, हमारे देश के लिए बहुत गम की बात है। हमारे दरमियान थे, उन्होंने आज गुजर गए। इसके लिए आज कांग्रेस पार्टी के तरफ से, मनमोहन सिंह के तरफ से आज उन्होंने गुजर गए बोल के आज उनका यहाँ पर हम सब पार्टी वाले तो गम मना रहे हैं कि उन्होंने रहे तो आज हमारा देश और आगे जाता था। अच्छे अच्छे स्कीमा थे उनके पीरियड में और मनमोहन सिंह सबको लेके चलते थे, भेदभाव नहीं करते थे। ऐसे आदमी आना बोले तो हमारी किस्मत हमारी किस्मत खराब हो जैसा हमारे दरमियान चले गए उन्होंने, उनके लिए हम आज पार्टी की तरफ से ये बनाया गया।
డాక్టర్ మన్మోహన్ సింగ్ అమర్ హై, డాక్టర్ మన్మోహన్ సింగ్ అమర్ హై, డాక్టర్ మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్.
స్వర్గీయ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ స్వర్గీయ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ స్వర్గీయ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ అమర్ హై, అమర్.
అమర్ హై, అమర్ హై. మాజీ.
రాత్రి వారి తుదిశ్వాస వదిలారు. దానికి నిరసనగా వారి వారి ఆత్మ శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటి.
జోహార్ జోహార్ మన్మోహన్ సింగ్ జోహార్, జోహార్ జోహార్ మన్మోహన్ సింగ్ జోహార్.
మంచి మంచి ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఇతర దేశాల నుంచి మనకు ఎన్నో ఆ, కంపెనీలు వచ్చినాయి. అందరూ బాగున్నారు. అయితే ఆ రోజు ఈ రోజు ఆయన చేసిన కార్యక్రమాలను మనం స్మరించుకుంటూ ఈ రోజు ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మన్మో కాలంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అస్వస్థతకు గురై నిన్న రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషానికి తుది శ్వాస విడవడం జరిగింది. ఆయన మరణానికి ఈరోజు బోధన్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున బోధన్ శ్రేణులంతా ఘన నివాళులు అర్పించి వారి ఆత్మ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి మేము కోరుచున్నాము. అయితే తన మన భారతదేశం విడిపోక ముందు పంజాబ్ రాష్ట్రంలో జన్మించి భారతదేశం పాకిస్తాన్ విడిపోయినప్పుడు మన భారతదేశానికి వచ్చి ఒక మంచి ఉన్నతమైన చదువులు చదివి ఒక ఆర్థికవేత్తగా మరియు రాజకీయవేత్తగా సేవలు అందిస్తూ అప్పుడు ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా ఉండి ఎన్నో సంస్కరణలు చేపట్టిన వ్యక్తి మన భారతదేశానికి సుపరిచితుడు. అట్లాంటి వ్యక్తి రేపు ప్రధానమంత్రి అయితే కూడా మన భారతదేశాన్ని ముందు నడిపిస్తాడనే ఒక ఉద్దేశంతో ఆ రోజు సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం ఈ మన్మోహన్ సింగ్ వాళ్ళ కుటుంబం ప్రధానమంత్రి కాకుండా ఒక మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఇస్తే ఈ భారతదేశాన్ని ఒక నీతి నిజాయితీతోని మంచి సంస్కరణలతో నడిపిస్తాడని ఆయన మీద నమ్మకంతోని ఆ రోజు ప్రధానమంత్రి పదవి చేపట్టడం జరిగింది. ఆయన ఎప్పుడైతే ప్రధానమంత్రి పదవి చేపట్టాడో అప్పటి నుంచి ఆ పది సంవత్సరాల్లో ఎన్నో మన ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉన్నా గానీ ఒక మంచి ఆర్థికంగా ఇంకా అభివృద్ధి చెందేలాగా మన పది సంవత్సరాలు ఆయన భారతదేశ ప్రభుత్వ ప్రధానిగా ఉండడం జరిగింది. ఆ రోజులలో పనికి ఆహార పథకం కింద ఈ యువత మరి గ్రామీణ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు కూడా మనం ఏదైనా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ఈ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ప్రజలకు ఇదేది పథకం కింద రోజువారీ సంవత్సరానికి ఒక వంద రోజుల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్థిక.